బ్యాక్. సికింద్రాబాద్ లో వినాయక చవితి శోభ సంతరించుకుంది. స్వయంభూ సిద్ధి వినాయక ఆలయంలో చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. వేద పండితులు, ఆలయ అధికారుల సమక్షంలో మహావైభవంగా ఈ పూజలు జరుగుతున్నాయి. మరోవైపు వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు యంత్రాంగం భారీ భద్రత ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే వినాయక ఉత్సవ కమిటీలకు పలు సూచనలు జారీ చేశారు. సికింద్రాబాద్ లో వినాయక చవితి శోభ సంతరించుకుంది. స్వయంభూ సిద్ధి వినాయక ఆలయంలో చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు వేద పండితులు. ఇక సికింద్రాబాద్ నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు. గౌతమి.
యా రమణ, ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తిగా ఈ రోజు ఉదయం నుండి కూడా సిద్ధి వినాయక ఆలయంలో సికింద్రాబాద్ లోనైతే ప్రత్యేక పూజలు జరుగుతూనే ఉన్నాయి. మనం చూస్తూనే ఉండొచ్చు. ఇటు చుట్టుపక్కల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉండడంతో ఇక్కడికి అక్కడి నుండి వెళ్లే ప్రయాణికులు కూడా ఆ ఆలయానికి వచ్చి మరి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఈ రోజు వినాయక చతుర్థి సందర్భంగానైతే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. మనం ప్రత్యేకంగా విజువల్స్ లోనైతే చూడొచ్చు. అయితే ఆలయ కమిటీ వారు చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు ఇంకా వందల కోలాది భక్తులు వచ్చే అవకాశం ఉంది అని అయితే తెలియజేస్తున్నారు. అయితే మనం ఆలయ ప్రాంగణం మొత్తం చూసుకోవచ్చు. ఈ రోజు వినాయక చవితి సందర్భంగానైతే ఆలయాన్ని ఎంతో అందంగా ముస్తాబు చేయడం జరిగింది. అయితే దాదాపు రెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ సిద్ధి వినాయక ఆలయానికి చాలా మంది భక్తులు అయితే పోటెత్తుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూడొచ్చు. అయితే ఉదయం నుండి కూడా ప్రత్యేక పూజలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క పూజలు జరుగుతున్న సందర్భంగానైతే ప్రతి దర్శనానికి మరియు పూజకు అందాలని అయితే చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ నవరాత్రులు కూడా పూజలు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని భక్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికైతే ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేసినట్లుగానైతే తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు మొత్తం రైల్వే స్టేషన్ దగ్గరగా ఉన్నందునైతే వెనకాల ట్రాఫిక్ సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే అక్కడ కూడా మొత్తం క్లియర్ చేసినట్లుగానైతే ట్రాఫిక్ సిబ్బంది కూడా తెలియజేయడం జరిగింది. అయితే మనం ప్రస్తుతం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఒక్కొక్క హాఫ్ అన్ అవర్ కు ఒక పూజా కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. అయితే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం ఆ ఎంతో సంతోషకరం అని అయితే ఆలయ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అయితే ప్రతిసారి ఇక్కడ స్వామివారికి అయితే పట్టు వస్త్రాలు సమర్పించడానికి పద్మశాలి వారైతే ఉంటారు. అయితే ప్రస్తుతం మనతో పాటు వారు ఉన్నారు. అయితే వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎక్కడ నేసారు పట్టు వస్త్రాలు,
అడగండి, ఏం చెప్పాలి?
ఎప్పటి నుండి పట్టు వస్త్రాలు నేర్పిస్తున్నారు?
గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయంలో నియమనిష్టలతో పవిత్రమైనటువంటి దినాలు కాబట్టి ఈ యొక్క పవిత్రమైనటువంటి దివానాలలో ఇక్కడే మగ్గాన్ని ఏర్పాటు చేసుకొని చేనేత కళాకారులు ప్రత్యేకంగా ఇక్కడ దేవుడికి దండం పెట్టుకున్న తర్వాతనే వస్త్రాన్ని తయారు చేయాలన్న సత్సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సో సో చూస్తున్నట్లుగానైతే ఇప్పుడు పట్టు వస్త్రాలు అయితే వినాయకుడికి సమర్పించడం జరిగిందని తెలియజేస్తున్నారు. అయితే ఇంకా ఈ తొమ్మిది రోజులు కూడా ఉత్సవాలు ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని, అయితే ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలకైతే చాలా మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అయితే ఆలయ కమిటీ వారు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ పూర్తిగా చూస్తున్నట్లుగానైతే ఆ చాలా ప్రత్యేకమైన పూజలు నిత్యం కొనసాగుతూనే ఉంటాయి. అయితే ఈ తొమ్మిది రోజులు మరీ ప్రత్యేకంగా చేస్తున్నాం కనుక రుద్రాభిషేకం మొదలుకొని ప్రతి ఒక్క పూజ ఉదయం నుండే ప్రారంభమైందని ఆలయ నిర్వాహకులైతే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నట్లుగానైతే ఆ ఇక్కడ దాదాపుగా తొమ్మిది కంటే పైగా కూడా సిద్ధి వినాయక విగ్రహాలు అయితే ఉన్నాయి. అయితే వాటికి అన్నిటికీ కూడా పూజలు నిర్వహిస్తున్నట్లుగానైతే తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నట్లుగానైతే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా వివిధ ప్రదేశాల నుండి కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారని ఆలయ నిర్వాహకులు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ భక్తులు ఉన్నారు, వారు ఎక్కడి నుండి వచ్చారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్కడి నుండి వచ్చారు?
మేము అమీర్పేట నుంచి వచ్చామండి.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా ఘనంగా చేస్తున్నారు, అద్భుతంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మన భక్తులందరూ చాలా ఆనందంగా వినాయకుని దర్శించుకుంటున్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. Thank you, ధన్యవాదాలు.
సో వినాయక చతుర్థి సందర్భంగానైతే చాలా మంది భక్తులు వేరే వేరే ప్రాంతాల నగర శివార్లో నుండి కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ఆ అక్కడ విజువల్స్ లో చూడొచ్చు, చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఒక క్యూ పద్ధతిలో వెళ్ళి ఆ దర్శనం చేసుకునే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే విధంగా చూసుకున్నట్లయితే ఆ భక్తులకి ఒక రద్దీ లాంటిది నెలకొనకుండా ఉండడానికి అయితే వాలంటీర్స్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక క్యూ పద్ధతిలో వెళ్లి దర్శనం చేసుకునే విధంగానైతే ఆలయ కమిటీ వారు ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనం ఇక్కడ విజువల్స్ లోనైతే చూస్తూ ఉండొచ్చు, చాలా మంది భక్తులు అయితే పోటెత్తుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా ఇంకా వందల కోలాది భక్తులు వచ్చే అవకాశం ఉందని అయితే తెలియజేస్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ తొమ్మిది రోజు ఉత్సవాలు అయితే ఇంకా నృత్య కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. అయితే రోజు కూడా ఒక్కొక్క కార్యక్రమంతో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తామని అయితే ఆలయ కమిటీ వారు తెలియజేయడం జరిగింది. అయితే రోజు అన్నదానాలు కూడా నిర్వహిస్తామని తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు అయితే ఏ విధంగానైతే జరుగుతున్నాయో మొత్తం ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఆలయ కమిటీ వారు ప్రోత్సహిస్తున్నట్లుగానైతే తెలియజేస్తున్నారు. Over to studio.
Thank you.